ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా ముసలి మోతెవరి రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఏడ ముచ్చట్లకు మూతులు జాపి కూర్చున్నాడో అరుచుకునొద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
అరే అన్ని ఆయమన్న కారత్లన్నీ మీరే వేసుకున్నట్టున్నారేమరా. అరే నాకు ఒక్కరి చక్క కారడు పడదు. అరే నీ ఆట పాసలా కచ్చా.
ఏం వేసుడు వేసిలు?
షో.
అగో నీది ఇప్పుడిప్పుడు ఎట్లా సో అవుతుందిరా? అరే కా కమ్మలేసి కనీసం మూడు నిమిషాలు కూడా అవుతలేదు, నువ్వు సో అని కింద మారేస్తాను ఏందిరా? ఇది అంత తొండి ఆట నేను ఒప్పుకోను అసలే.
అరే ఇక అరే అరే ఇది అన్ని కార్లేనా ముక్కలు పడ్డాయి మంచిగానే.
ఏ ముసలాడా, ముక్కలేసి లెక్క కాదు, కమ్మలు కలిసినా లేదా చూసుకోవాలి.
ఓరిత్త పొద్దు పొడిచిన కానించాలి అన్ని సొవ్వులు మీ అయితేనే నాది ఒక్క సొవ్వు కాలే కాదురా. ఇక గిట్ల అయితే నేనే రేవు కత్తరు నీ ఆట కచ్చిల చల్లగా.
వద్దని జల్ పైసలు పోతూనే ఉన్నాయి.
ఓ లబ్బలబ్బా, నీదేం పోయే కాలమే, మందెవలన్నా ఆడుతున్నారంటే వద్దని చెప్పేది పోయి వాళ్ళతో కలిసి నువ్వు కూడా పాకట ఆడుతున్నావు ముసలోడా, నీకు జర్రంతనన్నా సిగ్గుశరం లేదా?
కట్టే ఈ కుక్కలు పాడైపోయిన అప్పటి సంది నా చెవుల్నే ఓ మురుగుతానే. అరే గట్టి మొక్కన పోయి ఏరక తినిపోరు అది నా తోక పట్టుకొని ఈయనే తిరగబడుతుంది. అరే పొద్దుటి సంది ఒక్క సొవ్వు కాక నేను దానిలాడుతాంటేనేమో ఇవి ఈయన్నే కయ్యారు కయ్యార మొత్తుకుంటాను.
ముసలోని బల్పు చూడుండ్రి, కుక్కల్ని అంటున్నాడో లేకుంటే వాటి మీద పెట్టి నన్నే అంటున్నాడో. ఇంతకు గీ అంగడేంది ఓ ముసలోడా?
ఆ ఎవరు ముసలిది లేదు లేదు, పాత వాళ్ళ కోరిగానికి పెరడి పోయింది, ఆయనకే పోయింది. ఇది పెద్ద మైసూరు మహారాణి అని దీనికోసానికి ఊళ్ళో ఉన్న మహిళా సంఘాలు అన్నీ వస్తా ఉంటాయి. ఏ ఏమైందిరా కమ్మయ్యో, కమ్మ తీసుకొని పోటీ జామ అవుతుంది, ఇంకో కమ్మయ్యవా? అగో మళ్ళీ తీసుకుంటావు ఇంకో కమ్మయ్య, నువ్వు కమ్మయ్యవా?
ఎత్తా
ఎత్తుకున్నాడు కమ్మేడు ఎత్తుకున్నాడు.
ఎత్తానా ముసలోడా ఎత్తానా?
ఏ రారా నువ్వు ఎడుతాను నీ రేవు కూడా.
ఓ ముసలోడా, నేను పిలుస్తా అంటే చెవులు నొడతలేవా నీకు?
ఓ తాత, ఆడ మీ మనవరాలు పిలుస్తుంది, ఏందే ఇక్కడ ఇంత డిస్టర్బెన్స్? ఇద్దరు రకం కలిసి గట్టిపోయి మాట్లాడుకోపోర్రి.
అరే ఈ పోరేటి ఆ ఏంది అప్పటి సందే కయ్యర కయ్యర చెవుల్నే మొత్తుకుంటాను. అరే నేను ఏ కుక్కో ఏ నక్కో అనుకుంటాను పోరి, ఆ ముచ్చటేందో చెప్పు.
ముచ్చటేందో తెలుస్తలేదా నీకు? ఇంతకు నువ్వు చేస్తున్న పనేంది చెప్పు.
అదే నీ కళ్ళకేమైనా చత్వరం వచ్చిన అదే పోరి కనబడతలే అయిడా. శారీరక ఉల్లాసానికి మానసిక దృఢత్వానికి అతి ముఖ్యంగా మా ఆవుసును పెంచుకునేటందుకు ఈ పాకాట ఆడతాను. ఇవా నువ్వు మాటి వాటికి నడివిత కచ్చి ఏలు పెట్టిన ఆట నాగం బట్టియకు ఇది మీకు. ఇప్పటికే నేను ఐదారు సార్లు ఓడిపోయి ఈ రూపాయలు పోగొట్టుకున్నా.
మూతి మీద గుద్దితే ముంగట్ పనులన్నీ రాలాలి ముసలోడా. శారీరక దృఢత్వానికి మానసిక ఉల్లాసానికి మనిషి ఆయుష్ పెంచుకోవడానికి ఆడాల్సిన ఆట గిది కాదు తిక్కలోడా. ఏ కబడో ఏ షటిలో ఏ చెస్సో ఆడితే నువ్వన్నీ పెరుగుతాయి.
చెప్పిందమ్మ వయ్యారి బొమ్మ. నీకు బాగా ఎరకనా? నీకు నువ్వు పెద్ద ఇదా, పెద్ద పెద్దల కంటే ఎక్కువ ఎరకనా నీకు? నీకు ఈక తెలియదు తోక తెలియదు, ఇక్కడికి వచ్చి అన్ని ఎగురాలు ఎందుకు చెప్తా అంటే పీకి నువ్వు ఇనితలు పీకు.
మంది కొంపలు ముంచే గీ ప్యాకాట మంచిదని హౌసు పెంచుతుందని చెప్పిన గా ఈ గురమంతుడు ఎవరయ్యా నీకు?
ఎవ్వలో చెప్తే మేమెందుకు నమ్ముదమే నక్క చెవులదానా. స్వయంగా అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సారే చెప్పిండు. అందుకే మేము ఇంత మంచిగా ఆడుకుంటాను. కావాలంటే ఈజే చూపెడతా చూడే.
గారితో మాట్లాడి ఈ క్లబ్ను ఓపెన్ చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అది not only Anantapur, చాలా స్టేట్ లో మొత్తం క్లబ్లన్నీ మూసేశారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సాల్వ్ చేస్తామని చెప్పేసి అంటే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే కరోనా టైంలో ఈ ప్యాకెట్ లేక దాదాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ తగ్గిందని చెప్పేసి అని చాలా మంది తెలియజేయడం జరిగింది.
ఇన్నా అసలు లెక్కకైతే కరోనా టైంలో చాలా మంది ఈ పేకాటలు లేకనే ఆవుసినంత ఖరాబ్ చేసుకున్నారు అటు రాయించను. ఇన్నొద్దుల సంది మనకి ముచ్చట తెలియక మన ఆవుసినంత నాశనం చేసుకున్నాం. ఇప్పటికైనా ఏమైంది, మళ్ళీ మనం బొచ్చడని పాకాటలాడి ఆవుసు పెంచుకోవాలి. ఏ ఏ నీ తిప్పుడు ఆయన కమ్మేమేమ్రా?
ఎత్తా ఎత్తా.
అరే ముచ్చట సంబరం మీద ఏదో మర్చిపోయినట్టున్నది ముచ్చట.
ఓహో, ఆ సార్ మాటలినా నువ్వు గీగురం ముంగటేసుకున్నది. ఆయన మందికేమో మంగళవారం మనకేమో సోమవారం అన్నట్టు గీ పేకాట క్లబ్బులు క్యాసినోలు పెట్టి అప్పట్లో వైసీపోలు దందాలు నడిపిస్తున్నారని మాట్లాడిన గీ ఎమ్మెల్యే సారు ఇప్పుడు ఈ సుంటి మాటలు మాట్లాడేందో నాకైతే అర్థమైతలేదు తాత.
అర్థం కాకపోతే గట్టు మొక్కన పోయి అడక తినిపో. మా ఎమ్మెల్యే సారు మా అందరు హౌస్ పెంచాలని చూస్తుంటే నడుమిట్లా కచ్చి నువ్వేందా ఉప్పు రాలేస్తానవేందా? ఈ అడ్డమైన ముఖంలో కచ్చ. అరే ఏది చేసినా మేమే చేయాలి, మా సర్కారే చేయాలి. గవాళ్ళు ఎవరో చేస్తామంటే మేమే తూకుంటామే. అందుకే మా సార్ అంతా మాట్లాడింది కావచ్చు. ఏ ఆయన కమ్మెత్తలేవు.
ఏ నీదే ముసడా ఏయ్.
నేనే ఎలా రకమ్మ?
మరి కాదా?
అయ్యో తీసుకో తీసుకో.
ఎవ్వరు గీసుంటే ఆలోచన చేసినా తప్పే ముసలోడా. గీ పేకాటలు చేయబట్టి మస్తు మంది ఇళ్లను జాగలను ఆఖరికి పెళ్ళాం మీద గంట పూతల కానించాలి తాకట్టు పెట్టి ఆగమైండ్లు ఎరికేనా? మళ్ళీ ఏది చేసినా మేమే చెయ్యాలి అని సమర్థించుకుంటున్నావు.
తాగినోడే కట్టాలి తాళ్ళ పన్ను అని వచ్చిగానే అన్నారా? అందుకే జాగ్రత్తగా చూసుకుంటూ ఆడాలి. ఇట్లా నా లెక్క ఆడాలి.
షో తాత ఐదు వందలు ఇయ్యే.
పడ్డదిరా దెబ్బ. అబ్బా కొడుక, వెయ్యి రూపాయలు వచ్చినాయంటే మళ్ళీ ఐదు వందల రూపాయలు వీకినట్టేనారా?
ఏ తాతకి పదిహేను వందలకి ఏమైతుంది? తెచ్చిన మూడు వేలు వచ్చేదాకా ఆడు.
అంతే అంటావారా?
పీకుతాయి ముసలోడా, నువ్వు అట్లనే ఆడుకుంటా కూసుంటే మాపటాల వరకు నీకున్న ఇరవై గుంటల పొలాన్ని కూడా మింగుతారాళ్ళు. ఆ పెయ్యి మీద బట్ట పెలకల కానించలి ఓక ముందే అనించలి నడువే.
ఏడికే పీకేది? పోయిన పదిహేను వందల రూపాయలు రాబట్టుకునేదాకా ఈ నుంచి కదిలేదు లేదు. ఏ ఏరేమరా ఎయిరే.
ఇట్లయితే నువ్వు వినవు గాని ఆగు. ఓ అన్నా ఫోన్ అందుకోవే జరా, ఈ పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే గాని మా ముసలోడు దారికి రాడు గాని.
అగో అరే పోలీసు వాళ్ళు తన్నట్టు. ఓ కొడుకులారా ఉరుకురా ఉరుకురా, మరి వాడు పోలీసు వాళ్ళు తన్నట్టున్నది రా. ఓ ఈ కొడుకు నా పైసలు కూడా పట్టుకొని పోతాన్నట్టున్నది. ఓ బాడకవు నాకెళ్ళి ఉరికొస్తాను ఎదురా, గట్టు మొక్కలు ఉరుకురా. ఓ వారి అరే గట్టు మొక్కలు ఉరుకురా.
చూసినారులా, పేకాట ఆడకపోతే మనుషుల ఆయుష్ తగ్గుతుందని ఏపీ రాష్ట్రం మొత్తం పేకాట క్లబ్బులు పెట్టించే ఆలోచనలు చేస్తామంటున్నాడు టీడీపీ ఎమ్మెల్యే. ఇంకా నయ్యం పేకాటను రాష్ట్ర క్రీడ కూడా చేస్తామని లేదు పోన్రని సెటైర్లు ఎత్తున్నారు ఎమ్మెల్యే మాటలు ఇన్నోళ్ళు. ఏం లీడర్లో ఏమో పోన్రి, జనాలకు ఏదో మంచి చేస్తారని ఓట్లేసి గెలిపిస్తే ఆఖరికి గిట్ల ఏదేదో మాట్లాడి ఉత్తగా ఇజ్జత్ తీసుకుంటున్నారు.